రైతు సోదరులకు నమస్కారం.
అంతా చేను అంతే.
ఈరోజు గుర్రంకొండలోని బాషా గారి ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది.
నాలుగు చెట్టు ఇట్లా ఉండింది.
ఆయన తోట నాటి 45 రోజులు దాటింది.
లావు ఆకు నుంచి ఇది రాదు కదా.
ఆయన తోటలో మచ్చ, గజ్జితో పాటు చిగురు ఆకులు పసుపు రంగులో మారుతున్నాయి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఆకులు పసుపు రంగులోకి మారుతుంటే ఇది ఇనుము లోపానికి సంకేతం. ఇనుము లోపం ఉన్నప్పుడు టమాటా మొక్కలో కొత్త ఆకులు పసుపు రంగులో మారుతాయి మరియు ఇంటర్వెనల్ క్లోరోసిస్ను మనం గమనించవచ్చు. మొక్క ఎదుగుదల ఆగిపోవడం, ఆకులు చిన్నగా మారడం, పూత రాలిపోవడం వంటి సమస్యలు వస్తాయి. ఇలాంటి సమయంలో ఉక్సాల్ మందుని లేదా ఎఫ్ఈఈడిటిఏ లేదా ఎఫ్ఈ జింక్ కాంబినేషన్ ఉన్న మందును మనం స్ప్రే చేసుకోవాలి. ఇలా సరైన సమయంలో ఇనుము లోపాన్ని గుర్తిస్తే పంట పచ్చగా మారి దిగుబడి పెరుగుతుంది. ఇలా మరిన్ని టమాటాకు సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.